తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలో శ్రీ చైతన్య ఇంగ్లీష్ మీడియం స్కూల్ యాజమాన్యం తమ విద్యార్థులతో కలిసి రోడ్డు భద్రత అవగాహన ర్యాలీ నిర్వహించారు. తమ పాఠశాల నుండి బజార్ మీదుగా నాయుడుపేట పాత బస్టాండ్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ రవీంద్రబాబు, ఉపాధ్యాయుల బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు శ్రీ చైతన్య విద్యా సంస్థల మేనేజ్మెంట్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని విద్యా సంస్థల్లోనూ, దేశవ్యాప్తంగా ఉన్న అన్ని విద్యా సంస్థల్లోనూ స్మార్ట్ లివింగ్ ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. వీటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పిల్లల్ని చదువుల పట్ల మాత్రమే కాకుండా సొసైటీ పరంగా వాళ్ళకి బాధ్యత రావాలనే ఉద్దేశంతో, బాధ్యత తెలియాలనే ఉద్దేశంతో ప్రతి నెల ఒక్కొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నాం. అలా ఈ నెలకు సంబంధించి సేఫ్ ఇండియా అనేటువంటి కార్యక్రమాన్ని కండక్ట్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళలో కానీ ఒక అవగాహన రావాలి. ట్రాఫిక్ రూల్ పట్ల రూల్స్ ఎట్లా పాటించాలి, సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఒక జీవితం పోయినప్పుడు, మిస్ అయినప్పుడు దానివల్ల ఒక కుటుంబం ఎంత నష్టపోతుందో ఒక సామాన్య పౌరుడిగా మనందరికీ తెలుసు. ఇలాంటి బాధ్యతని ప్రతి పేరెంట్కి, ప్రతి విద్యార్థికి తెలియాలి, మన సమాజానికి తెలియాలనేటువంటి ఉద్దేశంతో, ఒక గొప్ప ఉద్దేశంతో శ్రీ చైతన్య మేనేజ్మెంట్ వారు ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నెలలో భాగంగా సేఫ్ ఇండియా అనేటువంటి కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరుగుతుంది. దీనికి సహకరించినటువంటి విద్యార్థులకి, తల్లిదండ్రులకి, మన సిఐలైనటువంటి బాబీ గారికి, అలాగే సోమేశ్వరరావు గారికి, ప్రెస్ వారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.